ఆయన ఎలక్షన్లో కూడా మా మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మా అంటే నడిచి మరి ఆ విలేజ్లో అత్యధిక మెజారిటీ తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. అదొకటే కాకుండా ఈ రోజున మా కౌన్సిలర్లు కానీ వైఎస్ఆర్ సర్పంచులు కానీ ఒక్కళ్ళని తీసుకెళ్ళండి అని ఆయన ఛాలెంజ్ చేస్తా ఉన్నాడు. అసలు మీరెందుకురా బాబు మాకు, మీరందరూ వద్దనే కదా బందర్ నియోజకవర్గంలో యాభై వేల పైసలకు ఓట్ల మెజార్టీతో మా కొల్లు రవీంద్ర గారిని ప్రజలందరూ కూడా ఘన విజయంతో గెలిపించడం జరిగింది. అలాంటి కార్పొరేటర్లు కానీ సర్పంచ్లు కానీ మా తెలుగుదేశం పార్టీకి అవసరం లేదు. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక్కసారి కన్నెర్ర చేస్తే మీరు ఆ యొక్క అగ్నిలో ఆహుతైపోతారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున అనేక లక్షల రూపాయల నిధులు, కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఆయన బందర్ని డ్రైనేజీ వ్యవస్థను కానీ సీసీ రోడ్లు కానివ్వండి అభివృద్ధి పదంలో తీసుకెళ్లి బందర్కి అభివృద్ధిని పరిచయం చేసిన వ్యక్తి కొల్లు రవీంద్ర గారు.
వైఎస్ఆర్సీపీ నాయకులు పరమ దొంగలు మాట్లాడుతున్నారు. మరి నాయనా, నువ్వు గతంలో నేలకు ముక్కు రాస్తా, అమ్మతోడు పెదపట్నం, అయ్యతోడు పెదపట్నం అన్న వ్యక్తి నువ్వు ఆ పని చేయలే. పద్దాక ఏదో చెప్తావు హరికథ. నీది ఏదైనా సిద్ధశుద్ధి ఉందా? నేను మాట్లాడే మాటలో కనీసం ఒక నీతి నిజాయితీలు ఉన్నాయా? నీ కొడుకేమో గంజాయి దొంగ, నువ్వేమో బియ్యపు దొంగ. నువ్వా మాట్లాడేది కొల్లు రవీంద్ర గురించి? అసలు అభివృద్ధి ఏంటో చేసి చూపించింది గత గత ప్రభుత్వంలో కొల్లు రవీంద్ర మినిస్టర్ ఉన్నప్పుడు ఐదేళ్ళు చేసిన అభివృద్ధి తప్ప నువ్వు బందర్లో ఏం చేసావు? చెట్లు నరకటమా? ఉన్న పచ్చని మొక్కలు నరికావు, లోకల్ భూములు ఆక్రమించావు. జగనన్న కాలనీలో ఎవరైనా ఎంత అవినీతి జరిగింది, ఎంత మట్టి అక్రమంగా తరలించారు మీరు? మీరా మాట్లాడేది? నీ కొడుకేమో గంజాయి బాచుకుని వేసుకుని వాళ్ళ మీద పడి కార్యకర్తలు కొట్టి పోలీస్ స్టేషన్లో పడేస్తాడా? మీరా నాయకుల గురించి మాట్లాడేది? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక సైన్యం సైన్యం లాంటి వాళ్ళు, ఒక ఆదేశాన్ని ప్రకారం నడుస్తారు. నువ్వు గంజాయి బ్యాచ్ని పెట్టుకుని టప్పట్లో ఈళ్ళు వేయించుకోగానే సరిపోయింది అనుకుంటున్నావా? తప్పు నానిగారు, ఇప్పటికైనా తెలుసుకో. నిన్ను లోనేయాలంటే ఎంతో టైం పట్టదు మా కొల్లు రవీంద్ర గారికి. న్యాయబద్ధంగా వెళ్తున్నారు, చట్టపరంగా వెళ్తున్నారు. మరి నీకు ఏ భయం లేనోడు యాంటిసిపేటెడ్ బెయిల్ ఎందుకు తెచ్చుకున్నా?
నువ్వు ఏ తప్పు చేయలా, నీ కొడుకు ఏ దొంగ పట్టాల మీద సంతకాలు కానీ ప్రోజరీ సంతకాలు పెట్టలా, మరి యాంటిసిపేటరీ బెయిల్ కోసం ఎందుకు పడేశారు? సమాధానం చెప్పు. నువ్వు దొంగ కాదు కదా, నీతిమంతుడు కదా, దానికి సమాధానం చెప్పు. రవీంద్ర గారు నిజంగా కళ్ళు తెరిస్తే గేట్లు ఎప్పుడు మేము ఎత్తితే మీ కౌన్సిలర్లు కానీ మీ సర్పంచ్లు కానీ పార్టీలు రావడానికి బోల్డు మంది సిద్ధమయ్యారు, మాలో టచ్లోకి వచ్చారు. కానీ మా కార్యకర్తల్ని అభిష్ట మేరకు నడుచుకోవాలని కొల్లు రవీంద్ర గారు ఎవరిని కూడా మేము చేర్చుకోవాలి. ఎందుకంటే మా కష్టపడిన కార్య మాకు అన్ని వార్డుల్లో అన్ని పంచాయతీల్లో మా కార్యకర్తలు ఉన్నారు. ఎంతసేపు తీసుకురావాలంటే, కానీ మాది మా సంస్కృతి కాదు. ఇంకొకసారి చెప్తున్నాం, అభివృద్ధి విషయంలో కొల్లు రవీంద్రని మించి నీవు కానీ నీ కొడుకు కానీ ఏమీ చేయలేరు.
Machilipatnam కోనేరు సెంటర్లో మోళీ చేసే సాహిబులు కొంతమంది వచ్చి ఒక తాయిత్తు కడితే మీ పోలీస్ ఆయన వచ్చి ఏంటి ఇక్కడ ఎవరు తీసేయమనగానే, అయ్యా ఒక తాయిత్తు మీ పై అధికారి కట్టాను, రెండో భార్య కంపల్సరీ మాట ఉంది, నీకు కూడా కడితే నీ రెండో భార్య ఏంటదని దొంగ మాటలు చెప్పిన విధంగా నిన్న చెప్తున్నాడు. ఇట్లాంటి మోళీ కబుర్లు ఈయన చెప్పగానే పక్కన గంజాయి పొగ ఊదే పిల్లల్ని వేసుకుని వాళ్ళ అబ్బాయి తాలూకా వాళ్ళందరూ తప్పట్లు కొడుతున్నారు. ఈ తప్పట్లు కొట్టించుకునే బదిలే నీ వాళ్ళ పుట్టింది కాదు. ఆ రోజుల్లో మీ అయ్యా పేర్ని కృష్ణమూర్తి గారు రే నాలుగు తప్పట్లు కొట్టండి రా, రెండు మంచి మాటలు చెప్పాగా అని అడిగి కొట్టించుకునేవాడు. కానీ వాళ్ళు అట్లా అడిగితే కొట్టేవాళ్ళు లేరని ఈ గంజాయి బ్యాచ్ని తెచ్చుకునే తప్పట్లు కొట్టించుకునే కర్మ నీకు వచ్చింది. మాట్లాడితే సొల్లు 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 అంటావు. ఎవరు సొల్లు? నీ బాబుని అడ్డించి చెప్పారు బందరు ప్రజలకి, నువ్వు చెప్పావు, ఇవాళ మీ అబ్బాయిని వదిలేవు. ఈ సొల్లు కబుర్లు చెప్పి ఈ యొక్క కొల్లు రవీందర్ గారి మీద నువ్వు అడ్డగోలు కేసు మర్డర్ కేసు పెట్టించి యాభై నాలుగు రోజులు నువ్వు జైల్లో పెట్టిస్తే బందరు ప్రజలు చేసిన దాన్ని బాగా గమనించి యాభై నాలుగు వేలు మెజార్టీ గ్యారంటీగా ఇచ్చారు. నువ్వు వాగే ప్రతి ఒక్క వాగుల్ని వీళ్ళు ఏమీ చేయలేకపోయినా, ఏమీ చెందలేకపోయినా, బియ్యం దొంగిలిచ్చినా, భూ కబ్జాలు చేసినా, వాళ్ళ అబ్బాయి గంజాయి అమ్మినా, వాళ్ళ అబ్బాయి తీసుకెళ్లి రౌడీ ఇది చేసినా తప్ప ఇంకా ఏమీ చేయలేడు. ఇలా చేయరు అని చెప్పి బందరు ప్రజలకు తెలుసు. నువ్వు మంత్రి చేసావు, నువ్వు మంత్రి ప్రమాణ స్వీకారం చేసిన చెప్పా, నువ్వు అర్ధాయుషు మంత్రివు, నువ్వు రవాణా శాఖ మంత్రివు కాదు, నీకు ఐదేళ్లు ఉండదు. నువ్వేంటయ్యా అంటే ఆ తెల్లారుజామున వచ్చే బుడబొక్కలోలాగా ఏదో నా నీ ఆరాటమే కానీ అప్పారాటమే కానీ బావ బతకడనే మాట సందర్భంగా నువ్వు ఏనాడు కూడా ఈ రాష్ట్రానికి అప్పుడు చేసావంటే విప్పు, ఇప్పుడు చేసావంటే అర్ధాయుషు. నీ చేతకానితనాన్ని బందరు ప్రజలు ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు గమనిస్తూనే ఉన్నారు. ఏంటంటే నలభై ఒక్క మంది కౌన్సిలర్లు ఉన్నారు, ఒక్కరిని తీసుకో. ఎక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు ఉన్న భర్తలే లేవు. ఇంకా నీ మనుషులను తీసుకుని సాపలో ఏతాకు సాపలో ఎక్కడయ్యి ఉన్నానా ఆ దొంగలు తీసుకొచ్చి మేము ఎక్కడ పెట్టుకోవాలి? ఇలాంటి ఎవరిని ఈ చివరి నుంచి ఆ చివరి దాకా కాలేగానిపేట నుంచి చిలకలపూడి వలంతపాలెం మాసావరం మెట్టు వరకు ఏ ఒక్క దీన్ని తీ, ఎవరి మీద ఏ ఎలిగేషన్లు ఎలా ఉన్నాయో అన్నీ చూపిస్తాం. ఈ దొంగలు మాకు అవసరమా? కేకేసి తప్పట్లో కొడితే ఇంటి ముందు చక్కగా కుక్క కాపలా కాస్తారు. కానీ మాకు అక్కర్లా. ఎందుకు అక్కర్లేదు అని అంటే వీళ్ళకి చేపలు ఈతాకు చేపలు తీసుకొచ్చి పరిచే అవసరం రవీందర్ గారికి లేదు.
అందరికీ నమస్కారం అండి. నిన్న వైసీపీ నాయకులు మాట్లాడినటువంటి మాటలకి అందరూ కూడా బందరు ప్రజలందరూ కూడా నివ్వెరపోతున్నారు. ఆయన చెప్పేటువంటి మాటలు ఎలా సొల్లుగార్చులు మాట్లాడనేది బందరు ప్రజలందరూ కూడా సోషల్ మీడియా కానివ్వండి, టీవీల ద్వారా కూడా అందరూ చూశారు. ఈ రోజున ఆయన ఒక్క ఎమ్మెల్యే, ఒక్క కౌన్సిలర్ని కానీ ఒక్క సర్పంచ్ని కానీ తీసుకెళ్ళని చూద్దాం అంటున్నాడు. వాళ్ళు ఎవరో కూడా మాకు అవసరం లేదండి. మాకు ఇక్కడ ఉన్న పరిస్థితులు చా మాకు చాలు, మా ఉన్నవాళ్ళు మీ వాళ్ళు ఎవరిని మేము తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు. వాళ్ళందరూ కూడా నీ పార్టీలో ఉండగానే ఇవాళ కొల్లు రవీంద్ర గారు యాభై రెండు వేల మెజార్టీతో ఇక్కడ మచిలీపట్నం నియోజకవర్గం నుంచి గెలుపొందారు. రాబోయే కాలంలో కూడా మేము అదే మెజార్టీతో స్థానిక సంస్థల్లో మచిలీపట్నంలో ఉన్నటువంటి యాభై డివిజన్లు కానివ్వండి, ముప్పై నాలుగు పంచాయతీలు కూడా అదే మెజార్టీతో గెలుచుకుంటామని చెప్పి తెలియపరుస్తున్నాం. మీరు చెప్పినటువంటి ఈ కళ్ళబొల్లి మాటలకి ఎవరో కూడా ఏ ప్రజలు కూడా హర్షించరు. రాబోయే కాలం అంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని మేము ఇచ్చే సంక్షేమ పథకాలని అన్నీ కూడా ఇంటింటికి తీసుకెళ్తున్నాం. ఇలా సుపరి సుపరిపాలన తొలి అడుగు తొలి అడుగు భాగంగా తల్లికి వందనం ఇచ్చాం. అలాగే ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వబోతున్నాం. ఇదే పదిహేనో తారీఖు లోపున అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా ప్రతి రైతు అకౌంట్లో ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు సంక్షేమ పథకాలని చేసుకుంటూ అలాగే అదే కా పోకడలో ఇలా అభివృద్ధి కూడా అదే కార్యక్రమంలో చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తామని చెప్పి తెలియపరుచుకుంటున్నాం.
మాజీ మంత్రి పేర్ని నాని గారు, మాజీ శాసనసభ్యులు, ఒక చోట పనికిమాల బ్యాచ్ అంతా వేసుకుని ఒక ప్రెస్ మీట్ పెట్టుకున్నాడు, అంటే మీటింగ్ లాంటిది పెట్టుకున్నాడు. నేను ఎందుకు ఎటకారంగా మాట్లాడుతున్నానంటే ఆయన ఎటకారంగా మాట్లాడి వ్యంగ్యంగా మాట్లాడి బ్యాచ్కి ఆయన హెడ్ కాబట్టి నేను కూడా అదే పందాలో మాట్లాడుతున్నా. ఆయన కొల్లు రవీంద్ర గారి గురించి, అవినీతి గురించి ఆయన నిన్న మాట్లాడతాడు, ఛాలెంజ్ విసురుతాడు. నువ్వు అంత ఛాలెంజ్ చేసే అంత పెద్ద పోటుగోడైతే మీ మీ కొడుకుని యాభై రెండు వేలు మెజార్టీ కొల్లు రవీంద్ర గారికి వచ్చిందంటే మీ తండ్రి కొడుకులు చేసిన నిర్వాహకం వల్లే కదా అంత మెజార్టీ ఆయనకి వచ్చింది. నువ్వేమో అన్నిట్లో ఆరితేరిపోయి ఉన్నావు. ఏ ఒక్క కబ్జా చేయాలన్నా, ఏ ఒక్క ఆస్తులు లాక్కోవాలన్నా కరోనాలో నీ నీ తనయుడు చేసిన పని చెప్పయ్యా. గుట్కాలు అమ్మింది నీ నీ కొడుకు కాదా? గంజాయి అమ్మింది నీ కొడుకు కాదా? లిక్కర్ బాటిల్ అమ్మారు. ఒక్కొక్క ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క ప్లేస్ పెట్టి ఏడు వందల బాటిల్ తీసుకొచ్చి మూడు వేల నాలుగు వందలు అమ్మిపోయింది దుర్మార్గులు ఎవరయ్యా? మీరు కాదా? మొన్న నీ తనయుడు మాట్లాడతాడు, టిక్ టాక్ హీరో, ఏమంటాడు అంటే అండి రప్ప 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 అంట. ఈ రప్ప రప్ప తెలుగుదేశం వాళ్ళు చేస్తే మీరంతా ఎక్కడ ఉంటారు? మాకు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మేము పనిచేస్తున్నాం. మమ్మల్ని ఫ్రీ హ్యాండ్గా వదిలితే మీరంతా ఇంట్లోంచి బయట రాగలరా? నేను మీడియా ముఖంగా చెప్తున్నా. ఆ సమయం వస్తే అంట ఈయన అంటాడు మహానుభావుడు, మొన్న బచ్చాగాడు ఓడిపోయాడు కదా రవీంద్ర గారి మీద, బచ్చా ఇంకా గోళ్ళాడు కూడా వయసు కూడా పూర్తవ్వాలనేది నీకు తీసుకొచ్చి మీ నాన్న నిన్ను గొంతు కోసాడు అనవసరంగా. అరే ఎవ ఎవరి మీద పోటీకి పెట్టాడు నీకు? అక్కడ పులి కొల్లు రవీంద్ర తీసుకొచ్చి పిల్లిని వేసి డప్పని పోయింది యాభై రెండు వేలకి. అరే నలభై ఐదు నలభై ఐదు మంది నీకు కార్పొరేటర్లు ఉన్నారు, ఇరవై నాలుగు పైచెలుగు నీకు పంచాయతీలో సర్పంచులు ఉన్నారు. వాళ్ళందరూ ఉండగా కూడా నువ్వు ఓడిపోయావంటే నీ పరిస్థితి చెప్పు.
అందరికీ నమస్కారం. మరి నిన్న చూసుకున్నట్టయితే మచిలీపట్నంలో మాజీ మంత్రివర్యులు మరి మాజీ శాసనసభ్యులు పేర్ని నాని గారు, అలాగే వారి కుమారుడైనటువంటి పేర్ని కృష్ణమూర్తి గారు మా గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసి వ్యంగ్యంగా మాట్లాడడం చాలా దురదృష్టకరం, బాధాకరం. ఎందుకంటే వాళ్ళకి తెలిసిన సబ్జెక్ట్ అది ఒకటి అనేది రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలు మొత్తం అందరికీ అర్థమైంది. అంటే ఎదుటి వాళ్ళని వ్యంగ్యంగా మాట్లాడటం, వెటకారంగా మాట్లాడటం, ఆ వెటకారం వ్యంగ్యతనం ఈ రోజున గల్లంత డిపాజిట్లు గల్లంత స్థితికి దిగజార్చింది అనేది మీరు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మీకు నలభై ఐదు మంది కార్పొరేటర్లు ఉన్నారు. మరి అలాగే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పైచిలుకు సర్పంచ్ నుండి కూడా మీరు ఒక ధరావత్ కోల్పోయారంటే అంతకన్నా సిగ్గుచేటు మరొకటి లేదనేది మనం గుర్తు చేసుకోవాలి. మీరు రాష్ట్ర మంత్రివర్యులను విమర్శించడానికి ఎటువంటి అర్హత లేని వాళ్ళగా నేను ఖచ్చితంగా పరిగణిస్తాను. ఎందుకంటే రాష్ట్రంలో అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడుతో మొదలైంది, మచిలీపట్నంలో అభివృద్ధి అనేది మా కొల్లు రవీంద్ర గారితో మొదలైంది. ఎందుకంటే ఈరోజు చూసుకోండి, మీకు ఒక మచ్చు తునక ఈ మధ్యకాలం గత నెలలో జరిగిన బీచ్ ఫెస్టివల్ నభూతో నా భవిష్యత్ ప్రపంచ చరిత్రలో ఒక ఒక అధ్యయనంగా ఖచ్చితంగా తెలుగువారి గుండెల్లో ఇది మనకి చిరస్థాయి నిలుస్తుంది అనేది ఎటువంటి సందేహం లేదు. మీరు ప్రజలతో ఉండండి, ప్రజల తరపున పోరాడిన తప్పులే తప్ప నాయకుల మీద వ్యంగ్యాస్త్రాలుగా మాట్లాడడం, వెటకారంగా మాట్లాడడం కనుక మానుకోకపోతే రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మరి ఏదైతే ధరతో కోల్పోయి అంతకన్నా హీనస్థితికి పడిపోవటం అనేది ఖచ్చితంగా తథ్యం. మేము చేస్తున్న సంక్షేమ పథకాలే, మేము ఇస్తున్న మరి పథకాలన్నీ కూడా కొల్లు రవీంద్ర గారిని మరింత భారీ మెజార్టీగా రాబోయే ఎలక్షన్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా గెలిపించి చూపిస్తారని చెప్పేసి మీ విధంగా మిమ్మల్ని హెచ్చరించడం జరుగుతుంది. Thank you.